కాణిపాకం సేవా టికెట్ల ధరల పెంపుపై నిరసనలు. నిబంధనలకు విరుద్ధంగా సేవా టికెట్లు పెంపు చేపట్టిన తీరుకు నిరసనగా ఈవో కార్యాలయం ముందు నిరసన తెలుపుతున్న బీజేపీ నాయకులు.
పెంచిన సేవా టికెట్ల ధరలను పెంచిన సేవా టికెట్ల ధరలను పెంచిన సేవా టికెట్ల ధరలను అనధికారికంగా ఇచ్చిన ఉద్యోగాలను అనధికారికంగా ఇచ్చిన ఉద్యోగాలను
వెంటనే తగ్గించాలి. వెంటనే తగ్గించాలి. వెంటనే తగ్గించాలి. వెంటనే రద్దు చేయాలి. వెంటనే రద్దు చేయాలి.
అధికార నోటిఫికేషన్ ఇవ్వాలి. అధికార నోటిఫికేషన్.
ఈ ఈ వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఈ రాత్రికి రాత్రికే రిక్రూట్మెంట్లు చేసి రాత్రి రాత్రి ఉద్యోగాలు ఇచ్చేసి ఎంత ముడుపులు అందినాయో తెలియదు. ఈ అధికారులు ఎంత ముడుపులు అంచుకున్నారో, రాజకీయ నాయకులు ఎంత ఒత్తిళ్ళ పైన ఈ ఉద్యోగాలు భర్తీ చేయాలో తెలియదు. ఎటువంటి సమాచారం లేకుండా, ఎటువంటి ఇది లేకుండా, నోటిఫికేషన్ లేకుండా వీళ్ళు వెంటనే వాళ్ళకి నచ్చినట్లు ఉద్యోగాలు ఇస్తున్నాం. ఇది సమంజసం కాదు. ఇది భాజపా పూర్తిగా వ్యతిరేకిస్తుంది. దీనిపైన వెంటనే చర్య తీసుకోవాలి. ఎవరైతే ఉద్యోగాలు భర్తీ చేయనారో ఆ అధికారుల పైన కూడా చర్య తీసుకోవాలి. వీలైతే అధికారులు తొలగించాలి. సస్పెండ్ చేసేది లేదు, పూర్తిగా తొలగించాలి ప్రభుత్వం నుంచి. వీళ్ళకు ఎటువంటి వచ్చే భత్యాలు కూడా రాకూడదు అని మా భారతీయ జనతా పార్టీ నుంచి మేము కోరడం అయినది.
నమస్తే.